Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో palamunjulu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడ్డానికి బూరెల్లా ఉన్నాయి కదండి, తినడానికి కూడా ఇంచుమించు అలానే ఉంటాయి. ఈ palamunjulu ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది, లేదా ఎవరికైనా sweet ఇవ్వాలి అనుకున్నప్పుడు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. తక్కువ టైంలో చేసుకోవచ్చు. ముందుగా purnam చూద్దాము. purnam కోసం పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఇది పావు కేజీ వరకు ఉంటుందండి. శనగపప్పుని బాగా కడుక్కోవాలి. నేను ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నానండి, మీరు చిన్న గ్లాస్తో కానీ కప్పుతో కానీ ట్రై చేసి చూడండి. చూడండి, శనగపప్పుని ఇలా బాగా కడుక్కున్నాం కదా. ఇలా కడుక్కున్నాక ఒక గ్లాస్ శనగపప్పుకి అదే గ్లాస్తో 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఇలా నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 7-8 విజిల్స్ రానివ్వాలి. 7-8 విజిల్స్ వస్తే పప్పు కరెక్ట్గా ఉడుకుతుందండి. అదే నానబెట్టారనుకోండి, నీళ్ళు కూడా ఎన్ని పట్టవు, ఎక్కువ విజిల్స్ అవసరం ఉండదు. ఆవిరంతా పూర్తిగా పోయాక మూత తీసుకోవాలి. ఆవిరి పోకుండా మూత తీసారనుకోండి, పప్పు అస్సలు ఉడకదు. చూడండి, చక్కగా ఉడికింది కదా. ఇలా మెత్తగా ఉండాలి. అలాగే ఇంకా నీళ్లున్నాయి. ఈ నీళ్లు మనకి కట్టులాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఏదైనా చిల్లులు గిన్నెలోకి వార్చుకోవాలి. ఈ శనగకట్టు చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. శనగపప్పు కానీ కందిపప్పు కానీ ఇలా విడిగా ఉడికించి వార్చాల్సి వచ్చినప్పుడు ఆ నీళ్లు కట్టులాగా ఉపయోగించుకోవచ్చు. ఈ కట్టులో కొంచెం చింతపండు, ఉప్పు వేసి పోపు పెట్టుకుంటే సరిపోతుంది. పోపు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. పండగలప్పుడు కాకపోతే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కరివేపాకు లేదండి, అందుకే వేయలేదు. ఇంతేనండి, శనగకట్టు తయారైంది. ఇప్పుడు మళ్ళీ శనగపప్పుని స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకోవాలండి, మరీ మెత్తగా మెదపాల్సిన అవసరం ఉండదు. ఎలా అయినా మెత్తగానే ఉడికిపోయింది కాబట్టి బెల్లం వేసాక ఇంకా మెత్తగా అయిపోతుంది. అందులోనూ పూర్ణంకి అక్కడక్కడ శనగపప్పు కనిపించేలా ఉంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ శనగపప్పుకి అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే 4 యాలకులు వేసి కలుపుకోవాలి. బెల్లం వేసాక ఇది మళ్ళీ పలచబడుతుందండి. పూర్తిగా దగ్గర పడే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటుకున్నట్టు ఉంటుంది.
purnam ఉడకడానికి కాస్త టైం పడుతుంది. మంట మాత్రం పెంచకూడదు. ఇలా చిన్న మంట మీద ఉడికించుకుంటేనే బాగుంటుంది. పూర్ణంకి పాకం ఎంత బాగా వస్తే అంత బాగుంటుంది. చూడండి, ఇది కొద్ది కొద్దిగా దగ్గర పడుతుంది కదా, ఇంకా బాగా దగ్గర పడాలి. గిన్నెకి అంటుకోకుండా దగ్గరకు వచ్చినట్టుంది అంటే మనకి అయినట్టే. ఈ విధంగా ఉండాలండి. ఇలా పూర్తిగా దగ్గర పడుతుంది. ఇలా వచ్చింది అంటే మనకు అయినట్టే. మీరు చిన్న ముద్ద చేసి చూస్తే కూడా వండవుతుంది. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. మనకి పండగలకు కాకుండా మీరు నార్మల్గా చేయాలి అనుకున్నప్పుడైతే purnam ముందు రోజైనా చేసేసుకోవచ్చు. మనకి ఇది మిగిలితే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. 15 రోజుల వరకైనా ఉంటుంది, అస్సలు పాడవదు. చూడండి, ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు తోపు పిండి చూద్దాము. తోపు పిండి కోసం 1 గ్లాస్ శనగపప్పుకి అదే గ్లాస్తో 1 గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకోవాలి. బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, తెల్ల రవ్వ, అది. ఇప్పుడు ఇది ఉడికించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 గ్లాస్ ఉప్మా రవ్వకి అదే గ్లాస్తో 2 గ్లాసుల పాలు, 1 గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా 3 గ్లాసులు సరిపోతాయండి. పాలు కాగాలి. పాలల్లో ఇంకా నెయ్యి కానీ ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, పాలు ఇలా కాగినాయి కదా, ఇలా ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా తీసుకున్న ఉప్మా రవ్వలో కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల పైన చప్పగా లేకుండా ఉంటుంది. ఇంకా పంచదార కానీ ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. ఉప్పు వేసి కలుపుకున్నాక ఇలా ఉప్మా రవ్వ వేస్తూ కలుపుతూ ఉండాలి, ఉండ కట్టకుండా ఉంటుంది. మనం ఉప్మా చేసేటప్పుడు ఎలా అయితే చేస్తామో అలాగే ఇది వెంటనే దగ్గర పడిపోతుందండి. మంట మాత్రం పెంచకూడదు, లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంతకన్నా దగ్గర పడాల్సిన అవసరం ఉండదు. చల్లారేక ఇంకాస్త గట్టిపడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. ఇది చల్లారిందండి. మనకి చేత్తో పట్టుకోవడానికి వీలుగా ఉంటే సరిపోతుంది, పూర్తిగా చల్లారాల్సిన అవసరం ఉండదు. ఇలా చల్లారేక చేతికి నూనె రాసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా ఉండల్లాగా చేసుకోవాలి. చేతికి నూనె రాసుకోవడం వల్ల అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఇలా రౌండ్ బాల్లా చేసి ఈ విధంగా చిన్న అప్పడంలాగా ఒత్తుకోవాలి. ఇది పల్చగా ఉండకూడదండి, ఇలా మందంగా ఉండాలి.
ఇలా అప్పడంలా ఒత్తుకున్నాక purnam ముద్ద పెట్టి ఈ విధంగా చుట్టూ కవర్ చేసుకోవాలి. మనకి చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి, ఎందుకంటే పిండి మనం సాఫ్ట్గా ఉడికించుకున్నాం కాబట్టి మీకు అస్సలు శ్రమ అనిపించదు. ఇలా చుట్టూ కవర్ చేసుకొని ఇలా అన్నారనుకోండి మీకు రౌండ్గా వస్తుంది, పగుళ్ళు లేకుండా ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఎంత బాగుందో కదా. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. ఒక వాయికి సరిపడినన్ని చేసుకోవాలండి, ఒకేసారి అన్నీ చేసి పెట్టుకోకూడదు, ఆరిపోతాయి. ఇవి ఆరినాయి అనుకోండి నూనెలో వేసేసరికి విడిపోతాయి. అలాగే మిగతా పిండి పైన మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి. సరిగ్గా వేడవ్వకుండా వేస్తే నూనెలో వేయగానే విడిపోతాయి, పూర్ణమంతా బయటకు వచ్చేస్తుంది, నూనె లాగేసినట్టు అయిపోతాయి. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి palamunjulu వేసి వేయించుకోవాలి. మనం తీసుకున్న ప్యాన్ బట్టి ఇవి వేసుకోవాలండి. ఇప్పుడు నేను చిన్నది తీసుకున్నాను కదా, ఒక 4 అలా వేసుకుంటే సరిపోతుంది. అదే 5 వేశారనుకోండి అసలు ఇవి వేగవు సరిగ్గా. ఇవి వేసిన వెంటనే కదపకూడదు. ఈ విధంగా వేగాక అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. వెంటనే కదిపారనుకోండి ఆ పిండంతా గరిటెకి అంటుకుపోతుంది. అలాగే palamunjulu చాలామంది తడిపిండితో చేస్తారండి. మనం అరిసెలకి తడిపిండి ఎలా ఆడించుకుంటామో అలాగా, కానీ అది ఉడికించుకునేటప్పుడు ఉండకట్టేస్తుంది. ఉండకట్టకుండా ఉడికించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా ఉప్మా రవ్వతో చేసిన దానికి అది ఏముండదండి, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. నూనె కూడా పీల్చవండి, చాలా బాగా వస్తాయి. ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోవాలి. ఇంకొక వాయి వేసేటప్పుడు నూనె కాస్త వేడవనివ్వాలి. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా, ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, palamunjulu తయారైనవి. చాలా చాలా బాగుంటాయి. ఇవి ఒక రోజు వరకు నిల్వ ఉంటాయి. పూర్ణం బూరెలు చేయడం కష్టం అనుకునే వాళ్ళు ఇలా చేయొచ్చండి. ఎందుకంటే ఇవి విడిపోతాయేమో అన్న భయం కూడా ఉండదు కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.